Hi friends, 999 portal open అయ్యే రోజు ఇది ఒక అద్భుతమైన రోజు. 999 అనే సంఖ్యను ఒక దివ్య సంకేతంగా భావిస్తారు, అంటే ఏంజల్ నంబర్గా భావిస్తారు. ఇది ఒక చక్రం ముగింపు మరియు కొత్త ఆరంభం సూచిస్తుంది. పాత అనుభవాలు, కష్టాలు, నెగిటివ్ ఎనర్జీలు విడిచిపెట్టి కొత్త జీవన దశలోకి అడుగుపెట్టమని గుర్తు చేస్తుంది. ఇది ఒక ఆధ్యాత్మిక మేల్కొల్పుకు ద్వారం. 999 portal September అంటే 9వ నెల 9వ తేదీ 2025 అద్భుతమైన రోజు. ఆధ్యాత్మిక ద్వారం తెరుచుకునే రోజు. ఈ రోజున ధ్యానం, సంకల్పాలు, కొత్త లక్ష్యాలు ప్రారంభిస్తే విశ్వం నుండి శక్తివంతమైన ఆశీర్వాదాలు లభిస్తాయని నమ్మకం. 999 portal అనేది ముగింపు మరియు కొత్త ఆరంభం, అంటే పాతది వదిలి కొత్తది స్వీకరించు అనే సందేశం. ఈ రోజున ధ్యానం చేస్తే అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. ప్రశాంతమైన చోటున కూర్చోండి. మీ ముందు ఒక దీపం లేదా కొవ్వొత్తి వెలిగించండి. 3 సార్లు లోతుగా శ్వాస తీసుకుని వదలండి. కళ్ళు మూసుకొని 999 సంఖ్యను మానసికంగా ఊహించుకోండి. ఈ సంఖ్య బంగారు కాంతిలో మెరిసిపోతున్నట్లు దృష్టిలో ఉంచండి. మీ గుండె లోపల నుండి ఒక శుభ్రమైన తెల్లని కాంతి బయలుదేరి ఆ 999 కాంతితో కలిసిపోతున్నట్లు భావించండి. నిశ్శబ్దంగా ఈ వాక్యం 3 సార్లు మనసులో అనుకోండి. నేను పాతదాన్ని విడిచిపెట్టి కొత్త దారిలో అడుగు పెడుతున్నా. నేను పాతదాన్ని విడిచిపెట్టి కొత్త దారిలో అడుగు పెడుతున్నా. నేను పాతదాన్ని విడిచిపెట్టి కొత్త దారిలో అడుగు పెడుతున్నా. పాత జ్ఞాపకాలు, బాధలు, భయాలు అన్నీ ఆ కాంతిలో కరిగిపోతున్నట్లు అనుభవించండి. ఒక కొత్త తలుపు తెరుచుకొని మీరు దానిలో నుండి ప్రశాంతమైన భవిష్యత్తులోకి అడుగు పెడుతున్నట్లు ఊహించండి. కృతజ్ఞతతో ఇలా చెప్పండి. ఓ విశ్వమా, నన్ను కొత్త ఆరంభానికి నడిపించు. మెల్లగా కళ్ళు తెరవండి. ఈ ధ్యానం మీరు 999 portal రోజున అంటే ఈరోజే ఎంతో అద్భుతమైన సమయం, అంటే 9వ తేదీ 9:09 ఇలా చేయండి. మీ సంకల్పాలు తప్పకుండా నెరవేరుతాయి.
నా ముందర ఒక బంగారు కాంతి వలయం కనిపిస్తోంది. ఆ వలయం మధ్యలో 999 అనే సంఖ్య మెరిసిపోతోంది. నేను ఆ కాంతిలోకి అడుగు పెడుతున్నాను. నా హృదయం నుండి వెలువడుతున్న తెల్లని కాంతి ఆ 999 కాంతితో కలుస్తోంది. పాత జ్ఞాపకాలు, పాత బాధలు, నన్ను వెనక్కి లాగిన ప్రతి బంధం ఇప్పుడే ఈ కాంతిలో కరిగిపోతున్నాయి. నేను కొత్త దారిలో అడుగు పెడుతున్నాను. నేను స్వేచ్ఛను పొందుతున్నాను. నేను శాంతిని అనుభవిస్తున్నాను. ఇలా మెల్లగా 3 సార్లు పునరావృతం చేయండి. నేను పాతదాన్ని విడిచిపెట్టి కొత్త దారిలో అడుగు పెడుతున్నాను. ఎంతో అద్భుతంగా ఉంది కదండి. మరి మనం విశ్వానికి కృతజ్ఞతలు తెలియచేసుకుందామా? ఓ విశ్వమా, నన్ను కొత్త ఆరంభానికి నడిపించు. Thank you, thank you, thank you universe. ఇలా మీరు 999 portal open అయ్యే రోజు అద్భుతమైన ధ్యానం చేయండి మరియు మీ సంకల్పాలను, లక్ష్యాలను నెరవేర్చుకోండి. Thank you universe.